హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. లేటెస్ట్గా ఇప్పుడు ట్రెండీలో ఉన్న ఫ్రంట్ సైడ్ హుక్ బోట్ నెక్ బ్లౌజ్ అనేది ఏ విధంగా పేపర్ పైన కటింగ్ చేసుకుని బ్లౌజ్ పైన వేసి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, తర్వాత మనం బోట్ నెక్ చేసుకునేప్పుడు నెక్, భుజము, చంక లోతు పర్ఫెక్ట్గా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో కటింగ్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చి నార్మల్ కాటన్ బ్లౌజ్ పైన కటింగ్ చేసి చూపిస్తాను. లైనింగ్ బ్లౌజ్ కాదండి, నార్మల్ కాటన్ బ్లౌజ్ పైన కటింగ్ చేసి చూపిస్తాను. ఇది బ్లౌజ్ పీసు. అలాగే మనం ఇప్పుడు కటింగ్ అనేది పేపర్ పైన వేసి కటింగ్ చేసుకోవాలి. దానికోసం పేపర్ని రెండు మట్టల మీద వేసుకోవాలి. కింద సైడ్ బ్యాక్ పార్ట్, అలాగే పై భాగంలో ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చి మనం కుట్టిన తర్వాత 14 అంగుళాలు రావాలి. 14 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి కదా, ఒక అంగుళం పెంచుకోవాలి. మొత్తం మీద 15 అంగుళాలు బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. తర్వాత 40 సైజు బ్లౌజ్, 40 సైజులో నాలుగో భాగం 10 అంగుళాల దగ్గర తీసుకోవాలి. ఖర్చు కోసం 1.5, అలాగే నడుము దగ్గర కూడా 10 అంగుళాలు ఖర్చు కోసం 1.5 దగ్గర తీసుకుని ఇలా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న మెజర్మెంట్స్ ప్రతి బ్లౌజ్కి ఇదే విధంగా తీసుకుంటాం కదా. నార్మల్గా పొడవు తీసుకుంటాము, తర్వాత చెస్ట్, తర్వాత నడుము తీసుకుంటాం కదా, అదే విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ మెడ, భుజము, చంక లోతు అనేది ఏ విధంగా తీసుకోవాలనేది తీసి చూపిస్తాను. మనం టేప్ తీసుకుని మెడ, భుజము రెండు కలిపి 7 అంగుళాలు తీసుకోవాలి. 7 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, మనం మెడ భుజము రెండు కలిపి 7 అంగుళాలు తీసుకోవాలి. అంటే మెడ వచ్చి 4.5, బోట్ నెక్ కదా, 4.5 మెడ, భుజము 2.5, ఈ విధంగా తీసుకోవాలి. మెడ 4.5, భుజము 2.5, రెండు మొత్తం కలిపి 7 అంగుళాలు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటేనే మనకి బోట్ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చంక లోతు 7 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా 7 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని మనం 7 అంగుళాల దగ్గరే టేప్తో రౌండ్ షేప్ తీసేసుకుంటే కనుక మనకు చంకలోతు అనేది సరిపోదు. దానికోసం మనం ఎక్కడైతే 7 అంగుళాలు తీసుకున్నామో అక్కడ టేప్ని ముందుకు తీసుకుని 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. అప్పుడు మనకు ఒక అంగుళం అనేది ముందుకు వస్తుంది కాబట్టి చంకలోతు అనేది ముందుకు వస్తుంది. అప్పుడు మనకి ఆ షేప్ అనేది సరిపోతుంది. ఇలాగా 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా కరువు స్కేల్తో తీసుకుంటే చక్కగా రౌండ్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఆర్మోల్ రెడీ అయింది. ముందు ఆర్మోల్ కోసం 1.5లోకి సగానికి మార్క్ చేసుకుని ఇలాగా కరువు స్కేల్తో రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటేనే మనకి చంక లోతు అనేది సరిపోతుంది. ఇలా చెక్ చేసుకోవాలి మనకి చంక లోతు సరిపోయిందా లేదని. 9 అంగుళాలు రావాలి. చూసారు కదా, కరెక్ట్గా మనకి 9 అంగుళాలు వచ్చింది. ఈ విధంగా మార్క్ చేసుకుంటేనే మనకి ఆర్మోల్ అనేది సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ కోసం 6.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బ్లౌజ్ వచ్చి మనకి ఫ్రంట్ సైడ్ హుక్ బ్లౌజ్ కాబట్టి ముందు నెక్ అనేది కొంచెం కిందకి దింపుకోవాలి. అప్పుడే మనకి హుక్స్ అనేవి కరెక్ట్గా వస్తుంది. లేకపోతే మనకి పైకి ఎక్కేసి పీక దాకా వచ్చినట్టు అనిపిస్తుంది. ఈ విధంగా బోట్ షేప్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ నెక్కి బోట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని మనం కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు టక్స్ కోసం హుక్ సైడ్ నుంచి 4 అంగుళాలు పైన 5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం అటో అంగుళం ఇటో అంగుళం దగ్గర మార్క్ చేసి ఈ విధంగా స్కేల్తో మన డాట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే మనం ఇదే విధంగా డ్రా చేసి ప్రిన్సెస్ కట్ షేప్ ఆకారం కూడా తీసుకోవచ్చు మనకు నచ్చితే కనుక. ప్రిన్సెస్ షేప్ అనేది నేను బ్లౌజ్ పైన కటింగ్ చేసి చూపిస్తాను. ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవటమే. ఇలాగా పేపర్ని కటింగ్ చేసి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని వేరు చేసుకోవాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని వేరు చేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ని అలాగే ఫ్రంట్ సైడ్ మన చంక లోతు డౌన్ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కోసం నెక్ అనేది తీసుకోవాలి కదా, దానికోసం 4.5 దగ్గర మార్క్ చేసుకుని కింద డౌన్ కూడా 4.5 ఈ విధంగా మార్క్ చేసి ఇలా స్కేల్తో బాక్స్ లాగా లైన్ గీసుకుని back side neck boat shape అనేది తీసుకోవాలి. ఇలా ఈ విధంగా డ్రా చేసి నెక్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మన బ్యాక్ సైడ్ నెక్ నార్మల్గా మనం ప్రతి బ్లౌజ్ పైన ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా 4 అంగుళాలు పై సైడ్ 4 అంగుళాలు కుట్టు కోసం అటు 6 అంగుళం ఇటు 6 అంగుళం దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ముందుగానే పేపర్ పైన మనం బోట్ నెక్ షేప్ని కటింగ్ చేసేసుకుంటే బ్లౌజ్ పైన పెట్టి డ్రా చేసి కటింగ్ చేసుకోవటమే. ఇప్పుడు మనం బ్లౌజ్ తీసుకుని ముందుగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. 2 మడతల మీద ఉన్న క్లాత్ని ఇలా 4 మడతల మీద వేసుకోవాలి. ఇది నార్మల్ సాదా బ్లౌజ్ కాబట్టి కొలతలు కూడా అదే విధంగా సాదా బ్లౌజ్కి ఏ విధంగా తీసుకుంటామో దాని ప్రకారమే తీసుకోవాలి. ఇలా ఈ విధంగా 4 మడతలని పర్ఫెక్ట్గా వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మనం టేప్ తీసుకుని కింద సైడ్ మడత కోసం ఒక అంగుళాన్ని దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలాగా స్కేల్తో లైన్ గీసుకోవాలి. కింద మనం మడత పెట్టుకుంటాం కదా, అలాగే మన హ్యాండ్ లెంత్ వచ్చి 5.5 దగ్గర మార్క్ చేయాలి. కుట్టు కోసం ఒక 6 అంగుళం పెంచుకోవాలి. ఇలాగా ఈ విధంగా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఇలా ఈ విధంగా గీసుకుని ఇప్పుడు వెడల్పుని చూసుకోవాలి. మన వెడల్పు కరెక్ట్గా ఉంటేనే చంక మన రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా కుట్టుకోవడానికి సరిపోతుంది. వెడల్పు 10 అంగుళాల దగ్గర చూసుకుని దాని కింద చంక డౌన్ 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే మన చంక లోతు ఎంత అనేది చెక్ చేసుకోవాలి, అక్కడ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసి స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. మనకి చంక లోతు ఎక్కడైతే వచ్చిందో అక్కడ నుంచి టేపుని సగానికి చేసి ఈ విధంగా మార్క్ చేసి మరొకసారి స్కేల్ తీసుకుని లైన్ గీసుకోవాలి. ఎక్కడైతే లైన్ గీసామో అక్కడ 1.5 దగ్గర మార్క్ చేయాలి. అలాగే భుజం దగ్గర 1.5 దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ఈ విధంగా హ్యాండ్ కటింగ్ చేసుకుంటే చంకల్లో ముడతలు అనేవి రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ మనకు ఒక అరంగుళం కిందకి డౌన్లో ఉంటుంది కదా అక్కడ, అలాగే ఫిట్టింగ్ కాడ నుంచి ఒక అంగుళం దగ్గర మార్క్ చేసుకుని మరొకసారి కరువు స్కేల్ తీసుకుని ఇలాగా షేప్ అనేది తీసుకోవాలి. చూసారు కదా షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అలాగే చేతుల లూజు 6.5, 1.5 ఖర్చు కోసం తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇలాగా క్రాస్గా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది మనం డ్రా చేసుకుంటే చంకల్లో ముడతలు రాకోకుండా కరెక్ట్గా మనకి హ్యాండ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇలా డ్రా చేసిన క్లాత్ పైన డ్రా చేసిన హ్యాండ్ని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ప్రతిదీ మనం ఏం చేసినా కరెక్ట్గా కటింగ్ చేసుకుంటే కనుక చక్కగా మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా హ్యాండ్ని కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ని కటింగ్ చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ లోతును కూడా కటింగ్ చేయాలి. ఈ విధంగా హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ని తీసుకుని మనం కట్ చేసుకున్న పేపర్ని తీసి ఇంకా బ్లౌజ్ పైన పెట్టి డ్రా చేసుకోవటమే. ఇలా బ్లౌజ్ని ఈ విధంగా పెట్టి ఎక్కడైతే మడత సైడ్ ఉంటుందో అది మన వైపు వచ్చేలాగా చూసుకోవాలి. చూసుకుని ఇది నార్మల్ సాదా బ్లౌజ్ కాబట్టి కింద మడత కోసం 1.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకుని కటింగ్ చేసిన పేపర్ని తీసుకుని మనం లైన్ గీసుకున్నాం కదా అక్కడి నుంచి పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. కిందది మాత్రం మనం మడత కోసం పెంచుకోవాలి. ఈ విధంగా పెంచుకుని ఇప్పుడు పేపర్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా పేపర్ పైన కనుక మనం ముందుగానే డ్రా చేసుకుంటే కటింగ్ చేసుకుంటాం చాలా ఈజీ. క్లాత్ పైన పెట్టి ఈ విధంగా బ్యాక్ పార్ట్ని పెట్టి కటింగ్ చేసుకోవాలి. అలాగే మన బ్యాక్ సైడ్ టక్స్ కోసం కూడా మనం మార్క్ చేసుకున్నాం కదా, దాని ప్రకారమే ఈ విధంగా మార్క్ చేసుకుని మన షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మన డాట్ షేప్ అనేది ఈ విధంగా క్లాత్ పైన పెట్టి డ్రా చేసుకుంటే కుట్టుకునేటప్పుడు ఈజీగా దాని ప్రకారం మనం కుట్టేసుకోవచ్చు. ఇలాగా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం భుజాల దగ్గర డౌన్ అనేది ఒక రంగులం దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పేపర్ని కూడా తీసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలాగా పెట్టి పేపర్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రా చేయాలి. ఇలాగా డ్రా చేసుకున్నాం. చూసారు కదండి, ఈ విధంగా లేటెస్ట్ ట్రెండీలో ఉన్న ఫ్రంట్ సైడ్ హుక్ బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మనం పేపర్ని ఏ విధంగా కటింగ్ చేసుకున్నామో దాని ప్రకారమే మార్క్ చేసుకున్న తర్వాత మనం డాట్స్ని కూడా దాని ప్రకారమే మార్క్ చేసుకోవాలి. డాట్స్ పెట్టుకున్న తర్వాత మనం ప్రిన్సెస్ షేప్ ఆకారం కావాలంటే దాన్ని ప్రకారమే మార్క్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే భుజం దగ్గర కూడా ఒక రంగులో డౌన్ కోసం ఇలాగ మార్క్ చేయాలి. మార్క్ చేసి ఇప్పుడు మన డాట్స్ కోసం ఏ విధంగా అయితే మనం మార్క్ చేసామో దాని ప్రకారమే కుట్టు కోసం ఇటు అంగుళం ఇటు అంగుళం దగ్గర మార్క్ చేసి ఇలా షేప్ అనేది డ్రా చేయాలి. నార్మల్గా వన్ టక్స్ బ్లౌజ్ని చాలామంది ఇష్టపడతారు. లేదు మనకి మన ప్రిన్సెస్ కట్ షేప్ కావాలంటే ఈ విధంగా క్లాత్ పైన షేప్ అనేది తీసుకోవటమే. చూసారు కదా ఎంత సింపుల్గా మనం షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తుందో. ఇలాగ మనకి ఏది నచ్చితే దాని ప్రకారమే డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకుంటామే. చూసారు కదండి ఎంత సింపుల్గా పేపర్ పైన ముందు మనం డ్రా చేసుకుని అది తీసుకొచ్చి క్లాత్ పైన పెట్టి ఇలా డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటే ఎలాంటి కన్ఫ్యూజ్ లేకోకుండా సింపుల్గా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవటమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదండి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ ఈ విధంగా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుంటే కుట్టుకోవటం కూడా చాలా సింపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.